కింద మీద అట్లా కాకుండా కెమెరా సినిమాలో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు తీసిండు. అసలు అద్భుతంగా వచ్చింది. నాకు తెలిసి దాన్ని చాలా ఎడిట్ కూడా చేసినట్టున్నారు. నిజంగా మరి కాలేజ్ టీవీ ఎడిట్ చేసినట్టుంది. అది అందరికి పంపినారు. అది ఎవరైతే ఎడిట్ చేసినారో వాళ్ళకు హ్యాట్సప్ చెప్పాలి. అసలు సినిమా రేంజ్లో ఉంది. వింటుంటే ఆమె ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతూ ఉంటే అసలు పోంగానే కారు తీసి పోంగానే అసలు డోర్ తీస్తలేరు.
తీస్తలేరు. అవును.
డోర్ తీయకపోతే కొద్దిసేపటికి తీసిరు గట్టిగా కొడితే ఏమైందంటే ఆ డోర్ పెట్టేసినామంట. ఎందుకు పెట్టారంటే పిల్లలు పరిగెడతారంటే ఆమె అంటుంది చిన్న పిల్లలు పరిగెత్తడానికి అని చెప్పి ప్రశ్నలు అడుగుతూ ఉంటే అసలు వాళ్ళకి చెమటలు పడుతున్నాయి. డోర్ ఎందుకు పెట్టారంటే సమాధానం సరిగ్గా చెప్పరు, ఇంకొకటి అడిగితే ఇంకోటి చెప్పరు. ఆ టాయిలెట్స్ దగ్గరికి వెళ్తుంటే కూడా కెమెరామెన్ తీసుకుపోలే, అమ్మాయిలది కాబట్టి వద్దని చెప్పింది. అసలు వాళ్ళు హెల్త్ ప్రాబ్లమ్స్ అటు ఒక అమ్మాయికి ఆపరేషన్ చేసిరంట, డైజెషన్ ప్రాబ్లం వచ్చేసి ఆ ఫుడ్ తినలేక వచ్చిందంటే ఇది సినిమా చూస్తున్నామా? నేను కాలేజీ టీవీలో కూడా లైవ్లో చూసినాం. లైవ్లోనే నాలుగైదు వేల మంది చూసిరు. అది అసలు ఈ మధ్య కాలంలో ఒక ఛానల్లో ఏ ఛానల్లో అయినా అంత లైవ్ చూడడం అంటే అది ఆషామాషి కాదు. అంటే పబ్లిక్ అంత ఇష్టపడ్డారు ఆ వీడియోను. అరే ఇట్లాంటి వీడియోలు బయటకు తీయాలని కాలేజీ టీవీ కూడా చాలా మంచి పేరు వచ్చింది. నిజంగా మేడం మరి అలాంటి ప్రశ్నలు అడిగింది, సీజ్ చేయాలి ఇట్లా ఇది తప్పు అది తప్పు అన్నారు. నిజంగా ఈమెకి అసలు మంత్రి విద్యాశాఖ మంత్రి ఇస్తే బాగుండేమనిపించింది. ఉమెన్ కమిషన్ చైర్మన్ ఇస్తేనే ఇంత చేసింది మేడం. ఉమెన్ కమిషన్ మరి విద్యాశాఖ మంత్రి కూడా ఇచ్చేసిర్రంటే విద్యను మొత్తం సమూలంగా ప్రక్షాళన చేస్తవచ్చు. నాకు తెలిసి ఇంకేదైనా నామినేటెడ్ ఎమ్మెల్సీ ఉంటే ఇప్పుడు ఆమెకు విద్యాశాఖ మంత్రి ఇచ్చినా తక్కువనే అనిపించింది ఆ మరి చూస్తుంటే. మరి ఇప్పుడు సీఎం దగ్గర ఉంది విద్యాశాఖ మంత్రి. ఇంత జరిగిన తర్వాత కూడా మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి నాకు తెలిసి ఎక్కడ పేపర్లో కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్టు లేదంటే ఈమెను అభినందించినట్టు ఎక్కడ కూడా నేను వినలేదు.
రాలేదు,
ఇప్పటికి ఇప్పుడు ఆంధ్రజ్యోతి నా చేతిలో ఉంది. మరి మీరు ఆల్రెడీ కొంత సాయంత్రం పూటనే టెలికాస్ట్ చేసిర్రు, ఎక్కడో ఒక దగ్గర వేయొచ్చు, శ్రీ చైతన్యకు సంబంధించిన వేయొచ్చు. ఇప్పుడు ఈయన ఏం చెప్తుండు, ఉపాధ్యాయ వృత్తి ఉద్యోగం కాదు భావోద్వేగం అని చెప్పిండు. నేనేమంటున్నా ప్రభుత్వ ఉద్యోగ అంటే ప్రభుత్వ పాఠశాలలలో ఉండే టీచర్లే టీచర్లు కాదు, ప్రైవేట్లో చెప్పే టీచర్లు కూడా టీచర్లే. మరి ఆ టీచర్లను కూడా అంటే ఒకవేళ నిజంగానే ప్రైవేట్ వ్యవస్థనన్నా మొత్తం తీసేయాలి. ఇప్పుడు శారద గారు కూడా ఒక మాట అంటుడు, మా గవర్నమెంట్ దాంట్లో కూడా అద్భుతంగా ఉంది, అసలు ప్రైవేట్లో ఇంత దారుణమా, వెంటిలేషన్ లేదంటే వాళ్ళు ఏం ఆన్సర్ చెప్తారు, ఏసీ ఉంది కదా అంటారు. మేడం ఏమని చెప్పింది, ఏసీ అనేది అన్ని క్లోజ్ చేసుకున్నప్పుడు వేసుకున్నప్పుడు వాళ్ళు వేసుకుంటారు, కానీ వెంటిలేషన్ అయితే ఉండాలి, కిటికీ ఉండాలి కదా. వాళ్ళు వద్దనుకున్నప్పుడు పెట్టేసుకుంటారు, ఏసీ వేసుకున్నప్పుడు క్లోజ్ చేసుకుంటారు, ఏసీ లేనప్పుడు అటు చూడాలి కదా. నిజంగా నాకు ఒకటి అనిపించింది అదంతా చూస్తుంటే, ఆ బొద్దింకలు, వెంటిలేషన్ లేకపోవడము, వాళ్ళకి ఆ తిండి పెట్టడము, ఆ మొత్తం హైజీన్ లేకపోవడము అంతా చూస్తుంటే చెర్లపల్లి జైల్లో చంచల్గూడ జైల్లో, ఈవెన్ మొన్న తీహార్ జైల్లో కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిపోయింది కదా, నాకు తెలిసి ఆమెకు కూడా అంత పనిష్మెంట్ కాదు అది.
అవును.
ఎందుకంటే ఈమెకు షూస్ కావాలంటే షూస్ పంపించారు, జాగింగ్ చేసుకున్నది, రన్నింగ్ చేసుకుంది, వాకింగ్ చేసుకుంది, మంచి పుస్తకాలు కావాలంటే పుస్తకాలు పంపినారు, ఆమెకు మంచి వెంటిలేషన్ ఉంది, గ్రౌండ్ ఉంది, టైంకు బయటకు వెళ్ళి కూడా ఫుడ్ పంపించారు.
అవును. అవును. ఇప్పుడు ఆ రూమ్స్ చూస్తూ ఉంటే గొర్రెల మంద కనుక మేకల మంద కనుక వదిలేసి ఎట్లా ఉంటుంది? బట్టలు ఏడబడతాడ బట్టలు అట్లీస్ట్.
లేదు, గొర్రెలు మేకలు కూడా మంచిగా ఉంటుంది. నేను గొర్రెలు మేపినా కదా, నాకు తెలుసు కదా. గొర్రెల కొట్టం కూడా మేము అద్భుతంగా నీట్గా క్లీన్ చేస్తాము, ఒక కుప్పలాగా ఒక దూరం పెడతాము, దానికి సరిపడా వెంటిలేషన్ ఉంటుంది. ఇట్లా నాలుగు గోడల మధ్యలో బంధించినట్టు ఉండదు, పైనుంచి అని ఉంటుంది, లేదంటే ఇట్లా రేకులు వచ్చేసినాయి అంటే ఇక్కడికి వెళ్ళిన వెంటిలేషన్ ఉంటుంది. అసలు ఇలా వెంటిలేషన్ లేదు.
లేదు లేదు.
గొర్రెలు కన్నా మేకల కన్నా ఖైదీల కన్నా దారుణం. అంటే నాకు ఒకటి అనిపించింది, అసలు ఇప్పుడు ఎవడన్నా మర్డర్ చేసినా లేదంటే దాడులు చేసినా తప్పు చేసినా చెర్లపల్లి జైలుకో చంచల్గూడ జైలుకో తిహార్ జైలుకో పంపాల్సిన అవసరం లేదు. మాదాపూర్లోని శ్రీ చైతన్య కాలేజీలో వేసేయాలి, అదే తిండి తినాలి, అదే రూమ్లో ఉండాలి. ఆ పిల్లలకి ఏదైతే ఫెసిలిటీస్ చేస్తారో అది చేసి పొద్దున్న లేచి నుంచి చదువుర్రా అని చెప్పాలి. నాకు తెలిసి భూమి మీద అంతకంటే పెద్ద పనిష్మెంట్ నరకం ఏమి ఉండదేమో రాము.
సో మనం ఏమనుకుంటున్నాం అంటానా సార్, పది సంవత్సరాల కాలం పాటు కార్పొరేట్ మాఫియా మొత్తం, ఈ కార్పొరేట్ కాలేజ్ మొత్తం కేసీఆర్ హయాంలో వాళ్ళ కొంతమంది సంబంధించిన మనుషుల చేతిలో ఉన్నది అనుకుందాం.
అవును అవును
కానీ పది నెలలు కావస్తా ఉంది కదా గవర్నమెంట్ చేంజ్ అయ్యి కూడా, మార్పు వచ్చి కూడా.
అవును అవును
సో ఎందుకు గవర్నమెంట్ ఈ విద్య పైన ఫోకస్ చేయలేకపోతుంటే ఏం చెప్తారు?
అదే ఇప్పుడు ఆ ఇష్యూ చూసిన తర్వాత మన అందరం సభ్య సమాజం మొత్తం తలదించుకోవాలి. ప్రభుత్వం అయితే రెండు చెంపలు వేసుకొని తప్పైపోయిందని చెప్పాలి. పది నెలలు అవుతున్నా ఇట్లా జరుగుతుందంటే విద్యాశాఖ మంత్రి ఏం చేస్తూ ఉన్నాడు, మహిళా శాఖ మంత్రి, శిశు సంక్షేమం, మహిళా సంక్షేమం, ఇంకా నయం ఉమెన్ కమిషన్ చైర్మన్ అన్న పోయినారు. అంటే అది కూడా నాకు తెలిసి కాళోజీ టీవీ మీద దాడులు జరిగి, క్రాంతి అడ్వకేట్ క్రాంతి మీద దాడులు జరిగిన తర్వాత మరి పిల్లలు ఇంకెవరో చేసినట్టున్నారు. మేడం దాకా ఇన్ఫర్మేషన్ పోవడానికి కూడా ఇంత జరిగిన తర్వాత పోయింది.
అవును.
అందుకని మేము దయచేసి ఏమన్నాం అంటే ఇంకా ఈ రాష్ట్రంలో ఒక హైదరాబాద్ మాదాపూర్ శ్రీ చైతన్య కాలేజ్ కాదు, ఈ తెలంగాణలో కానీ ఇక ఏపీ అంటే ఏపీ వాళ్ళు చూసుకోవాలి. ఎక్కడైనా ఈ శ్రీ చైతన్య కాలేజీల మీద ఫస్ట్ తనిఖీలు సీరియస్గా జరగాలి. ప్రభుత్వం ఇప్పుడు హైడ్రా కూల్చివేతలు ఎట్లా ఉన్నాయి, తప్పుడు అంటే ఎటువంటి పర్మిషన్స్ లేకపోయినా ఇక్కడ నిబంధనలు ఉల్లంఘించిన, ఇప్పుడు అక్కడ ఒక్క నిబంధన లేదు, వెంటిలేషన్ లేదు, గ్రౌండ్ లేదు, హైజీన్ ఫుడ్ లేదు, ఎంతమంది స్ట్రెంత్ ఉంటారో తెలియదు, ఇట్లా ఒక కొట్టల్లాగా ఉన్నారు.
అవును.
నేను దయచేసి అంటే ప్రభుత్వానికి చెప్తున్నా, ఈ శ్రీ చైతన్య ఎక్కడెక్కడైతున్నాయో అన్నిటి మీద తనిఖీలు చేయాల్సిన బాధ్యత సీఎం పైన ఉంది. అసలు న్యూస్ అంతా దాని మీదనే జరగాలి, అది ఎక్కడ కూడా రాలేదు.
రావాలి.
వేటు న్యూస్లో వస్తుంది, యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. ఇవాళ cm revanth reddy గారు కూడా మేము అంటున్నాం, ఆ ట్యూబు ఈ ట్యూబు ఇక్కడ గొట్టం పెడతారు అక్కడ గొట్టం పెడతారు అంటే ఈరోజు శ్రీ చైతన్యలో తీసుకొచ్చింది ఈ గొట్టమే, మరి కాళోజీ టీవీ గొట్టం మీద పోయి చూపిస్తే అక్కడ మాదాపూర్లో కొన్ని వందల వేల మంది పిల్లల జీవితాలు ఆగమవుతున్నాయి. నేటి బాలలే రేపటి పౌరులు అంటాం, కానీ నేటి బాలలే రేపటి రోగులు.
యా.
అనేది రాసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తల్లిదండ్రులు కూడా శ్రీ చైతన్యలో వేసేటోళ్ళు జాగ్రత్తగా ఆలోచించండి. మీరు నా కొడుకు ఇంజనీర్ అవుతాడు, సివిల్ ఇంజనీర్ అవుతాడు, మెకానికల్ ఇంజనీరింగ్ అవుతాడు, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అవుతాడు, కంప్యూటర్ ఇంజనీరింగ్ అవుడు కాదు, రోగిష్టి కాకుండా చూసుకోండి. మీ ఉన్మాదం వల్ల మీ ఉన్మాదం వల్ల పిల్లలు రోగిష్టి పాలవుతున్నారు.
యా
వాళ్ళకు ఒక మామిడి పండు ఇచ్చేటోడు ఉండడు, ఒక జామ పండు ఇచ్చేటోడు ఉండడు, ఒక యాపిల్ పండు ఇచ్చేటోడు ఉండడు, ఒక బనానా ఇచ్చేడు ఉండడు. తెల్ల అన్నం రుద్దింది తీసుకుపోయి అటు పడేస్తారు, చారు పప్పు వేసి రాకితే అది ఏం దానిలో హైజీన్ ఏముంటుంది, ఒక విటమిన్ ఒక ప్రోటీన్ ఉంటుందా, దాంట్లో ఫైబర్ ఉంటుందా? అసలు ఎందుకంటే పిల్లల్ని అంత పనిష్మెంట్ ఇస్తున్నారు మీరు? కానీ పెంచి వాళ్ళను ఆ శ్రీ చైతన్యాలు వేసి వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చినట్టు కాకపోతే ఇంకెందుకండి? ఆ మాత్రం దానికి ఎందుకు మీరే గొంతు నిలిపి చంపేయండి మీ పిల్లల్ని.
సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు ఇచ్చి
మూడు లక్షలు ఇచ్చి పిల్లలకు టార్చర్ పెట్టియడం ఏంది అంటున్నా నేను. ఈ తల్లిదండ్రులకు బుద్ధి ఉండాలి, తల్లిదండ్రులకు జ్ఞానం ఉండాలి. మీకు చెప్పేటోళ్ళు లేడు కదా ఇన్ని రోజులు. ఇప్పుడు చెప్తున్నాం, మా PMR TV ఛానల్ కానీ కాళోజీ టీవీ ద్వారా చెప్తున్నాం, నెత్తి నోరు మొత్తుకుంటున్నాం, ఈ అడ్డమైన కాలేజీలలో జాయిన్ చేయకండి. మీ పిల్లలకు ఆడుకోవడానికి ఒక గ్రౌండ్ ఉందా? ఎక్సర్సైజ్ చేయడానికి ఏమైనా ప్లేస్ ఉందా? ఒక P E T teacher, physical education teacher ఉన్నాడా? ఒక యోగా టీచర్ ఉన్నాడా? ఒక సైకాలజిస్ట్ ఉన్నాడా? ఒక డాక్టర్ ఉన్నాడా? ఒక ఆయుర్వేద డాక్టర్ ఉన్నాడా? ఏది లేదు. చదువు చదువు చదువు. ఏం చదువయ్యా? చదువుడు కాదు అది. మనకు ఆరోగ్యం మీద నాలెడ్జ్ లేకపోతే ఎంత చదివినా వేస్టే. తల్లిదండ్రులకు లేదు, పిల్లలు తెలుసుకోవాల్సిన టైంలో బలవంతంగా చేస్తుర్రు. ఒక శ్రీ చైతన్యాలనే కాదు, నారాయణలో కూడా number one, number two, number three, number four, number five ర్యాంకులు మయ్యే ఆరు వందలకు ఐదు వందల తొంభై తొమ్మిది, ఆరు వందలకు ఆరు వందలు, ఐదు వందల తొంభై ఎనిమిది క్లీన్ స్వీప్ అంటారు. కానీ ఆ కొద్ది మందికే ర్యాంకులు, మిగతోళ్ళంతా రోగిష్టులు అయిపోతున్నారు, మిగతోళ్ళంతా రోగిష్టులు అవుతున్నారు. ఇంతకాలం ప్రభుత్వాలు గతంలో టీడీపీ కానీ, తర్వాత కాంగ్రెస్ కానీ, అంతకుముందు మన ఎనభై వేల పుస్తకాలు చదివినోడు కానీ, తెలంగాణ జాతిపిత అని చెప్పుకునేటోడు కానీ ఏ మాత్రం కంట్రోల్ చేయలే. వాళ్ళకు మాత్రం డైనింగ్ టేబుల్ మీద ఆడికీడికి ఉంటుందండి. మనం చాలాసార్లు చూస్తాం, మంచిగా నాటుకోడి పులుసు, రాగి సంకటి, తర్వాత అక్కడ ఒక అరటి పండు, కొన్ని మామిడి పండ్లు, జామ పండ్లు, యాపిల్, ద్రాక్ష, ఇవన్నీ ఆడికిడికి పెట్టుకుంటారు మంచిగా.
అవు
రాగి జావ, జొన్నంబలి. మీరేమో పొలిటీషియన్లు, ఒక్కొక్కటి పర్సనాలిటీలు ఇంత ఉంటాయి,
ఓకే
మంచిగా తింటారు. sri chaitanya narayana పిల్లలు ఎట్లా తింటారు? వాళ్ళు మన పిల్లలే. గవర్నమెంట్ ఏర్పడ్డది, తప్పులు చేస్తే తనిఖీ చేద్దామన్న సోయి ఉందా?
లేదు.
ఇంత సిగ్గు లేకుండా పదేళ్ళు పాలించిర్రు. ఆ పాపిష్టోడు అందరినీ చంపుతున్నాడు, వాడు ఏం తనిఖీలు చేస్తలేడు, వాడు తాగడానికే సరిపోతలేదు. వాడు ఎనభై వేల పుస్తకాలు చదివిండో లేదో కానీ ఎనభై వేల పెగ్గులు తాగి తాగి వాని కుటుంబాన్ని ఆ ఇమాన్షిగానే వెళ్తే ఎట్లా ఉంది?
కేటీఆర్ కొడుకు హెల్త్ ఎట్లా ఉంది, వాళ్ళ కూతురు ఎట్లా వెళ్తుంది, కవిత పిల్లల హెల్త్ ఎట్లా ఉంది, ఎంత హైటు పర్సనాలిటీ ఉన్నారు. ఆ sri chaitanya narayana పిల్లలు ఇంజనీర్లు, డాక్టర్లు అవుడు తర్వాత పీసీఓడి పీసీఓడి మొత్తం ఆడపిల్లలందరూ కూడా అది ఓవరీ డిసీజెస్ అంటే లోపల పుండ్లు గడ్డలు అవ్వడం, ఆ కడుపు నొయ్యడం, కొందరు అయితే టార్చర్ భరించలేక ఉరేసుకొని ఫ్యాన్లకు ఉరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు కోకోలలు.
యా
తల్లిదండ్రులు చచ్చిపోయినాక వచ్చి యాజమాన్యమే చంపింది, యాజమాన్యమే కాదు తల్లిదండ్రుల పాత్ర కూడా ఉంది.
సొంత వాళ్ళే చంపుతున్నారు.
పిల్లలు మాకు అద్దుర నాయన, ఇది చదవలేము, ఈ తిండి మంచిగా లేదు, ఇక్కడ బెడ్ మంచిగా లేదు, గాలి మంచిగా లేదు, మాకు ఈ చదువు వద్దన్నప్పుడు తీసుకుపోయి ఇంటికాడ వ్యవసాయం అంటే వ్యవసాయం నేర్పించుకోవచ్చు, లేదంటే గవర్నమెంట్ స్కూల్ ఉంటే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయొచ్చు. గవర్నమెంట్ స్కూల్లో టీచర్లు లేకపోతే ప్రభుత్వం మీద కూడా మీరు ప్రశ్నించవచ్చు.
యా.
ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మానేసి గవర్న ప్రైవేట్లు వేసుకున్నారు.